Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ మన ఆత్మీయ జీవితంలో బలపడినట్లుగా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి ఒక సమయాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. యిర్మీయా గ్రంథం నుండి మనం వాక్య ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పరచబడిన లేఖన భాగము యిర్మీయా గ్రంథము 37వ అధ్యాయము 1 నుండి 10 వచనాలు. ముందుగా ఈ భాగంలో మనం మొదటి 4 వచనాలు చదువుకుందాం. బబులోను రాజైన నెబుకద్నెజర్ యూదా దేశంలో రాజుగా నియమించిన యోషియా కుమారుడగు సిద్కియా యెహోయాకీము కుమారుడైన కొన్యాకు ప్రతిగా రాజ్యము చేయుచుండెను. అతడైనను అతని సేవకులైనను దేశ ప్రజలైనను యెహోవా ప్రవక్త అయిన యిర్మీయా చేత సెలవిచ్చిన మాటలను లక్ష్యపెట్టలేదు. రాజైన సిద్కియా షెలెమ్యా కుమారుడైన యెహూకలును యాజకుడైన మయశేయ కుమారుడగు జెఫన్యాను ప్రవక్త అయిన యిర్మీయా వద్దకు పంపి, దయచేసి మన దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయమని మనవి చేసెను. అప్పటికి వారు యిర్మీయాను చెరసాలలో ఉంచి ఉండలేదు. అతడు ప్రజల మధ్య సంచరించుచుండెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, మిమ్మల్ని మీరు మోసము చేసుకోకండి. Do not deceive yourselves. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యెరూషలేము చుట్టూ ఉన్న బబులోను దళాలు ఐగుప్తు సైన్యంతో పోరాడటానికి ఉపసంహరించుకున్నాయి. ఇప్పుడు యూదా బబులోను ముప్పు నుండి విముక్తి పొంది ఐగుప్తు సైన్యం బబులోనును విజయవంతంగా తరిమి కొట్టేలా యిర్మీయాను ప్రార్థించమని సిద్కియా కోరినట్లుగా నేటి లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. యిర్మీయా సిద్కియా యొక్క ప్రార్థనకు, అభ్యర్థనకు దేవుని ప్రతిస్పందనను తెలియజేశాడు. అతని అంచనాలకు విరుద్ధముగా కొంతకాలము బబులోను వారు సైన్యము విడిచి వెళ్ళి మరలా త్వరగా తిరిగి యెరూషలేమును స్వాధీనం చేసుకుంటుందని యిర్మీయా తెలియజేశాడు. రెండోసారి వారు దాడి చేయడానికి వచ్చినప్పుడు యూదా బబులోను సైన్యాన్ని ఆపలేదని దేవుని వాక్యంలో యిర్మీయా ద్వారా దేవుడు సెలవిచ్చినట్లుగా మనం చదువుతూ ఉన్నాం. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠం మనం గమనించినట్లయితే 2-3 వచనాల్లో మన జీవితంలో కొన్ని కష్టాలు తొలగిపోవాలని, మనకు ఎదురవుతున్నటువంటి శ్రమలు మాయమైపోవాలని మనం ప్రార్థించే ముందు, దేవుని మనం వేడుకునే ముందు మనం మొదటిగా మన జీవితం ఎలా ఉందో మనం పరీక్షించుకోవాలి. మనం ఎలా జీవిస్తున్నామో మనం తిరిగి చూడాలి అనేది ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది.
దేశం యొక్క విముక్తి కోసం ప్రార్థించమని యిర్మీయాను అడగడానికి బదులుగా ఈ సిద్కియా దేవుని పట్ల అవిధేయతతో కూడిన తన జీవితాన్ని తిరిగి చూసుకొని తను పశ్చాత్తాపం చెందవలసి ఉంది అనేది ఈ భాగంలో మనం చూస్తాం. మన జీవితాల్లో కూడా మనం దేవుని అడగడానికంటే ముందు మనం ఏదైనా విషయంలో పశ్చాత్తాపం చెందాలా అని మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలి. పశ్చాత్తాపం లేని ప్రార్థనను దేవుడు వినడు అని వాక్యం సెలవిస్తుంది. మనల్ని మనం సరిచేసుకొని దేవుని ఎదుట మనం దేవునికి మొరపెడితే దేవుడు మన ప్రార్థన ఆలకించి మనకు సహాయం చేస్తాడు. 5 నుండి 10 వచనాల్లో కూడా మనం ఆలోచిస్తే పశ్చాత్తాపం లేని గుడ్డి ఆశావాదం ఆత్మవంచన లాంటిది. సిద్కియా ఐగుప్తు సహాయం ద్వారా బబులోను ముప్పు నుండి రక్షించబడతానని ఆశించాడు. కానీ 9వ వచనంలో దేవుడు ఏం చెప్తున్నాడంటే, మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి, మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా మోసం చేసుకోవద్దని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమనగా, మనం చేసేటువంటి పొరపాట్ల నుండి, మనం చేసేటువంటి పాపాల నుండి మనం వెనక్కి తగ్గకపోతే మన పాపం వల్ల కలిగే సంక్షోభాలు ఎప్పటికి కూడా తిరిగి వస్తూనే ఉంటాయి. ఒక సంక్షోభం తాత్కాలికంగా తొలగిపోయిందని మనం ఉపశమనం పొందకూడదు అని దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. అందుకు బదులుగా మనల్ని సులభంగా చిక్కుకొనేలా చేసే పాపాన్ని గురించి జాగ్రత్త వహించాలి. దాని నుండి మనం దేవుని వైపు తిరగాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజున మన జీవితంలో మనం ఎలా నడుస్తున్నామో, ఎలా ప్రవర్తిస్తున్నామో ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటే మనం దేవుని వైపు తిరగడానికి, పశ్చాత్తాపం చెందడానికి దేవుడు మనకు ఇస్తున్నటువంటి అవకాశాన్ని సరిగ్గా వాడుకొని మనం దేవుని దగ్గరికి వచ్చినట్లయితే దేవుని క్షమాపణ పొందుతాం, దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా మన జీవితాల్ని ఎప్పటికప్పుడు పరీక్షించుకొని దేవుని వైపు తిరిగే వారంగా ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. ఆయన వైపుకు ఎవరు ఏ సమయంలో తిరిగినా పశ్చాత్తాపం చెందినప్పుడు దేవుడు వారిని అంగీకరిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా సంక్షోభము రాకముందే మన జీవితాల్లో మనం ఎలాగున్నామో పరీక్షించుకోవాలి. ఒకవేళ ఒక సంక్షోభం తీసివేయమని దేవుని అడగడానికంటే ముందు మనం ఏమైనా దేవునికి అవిధేయగా జీవిస్తున్నామా అనేది మనం పరీక్షించుకోవాలి. మన అవిధేయత నుండి మనం మరలుకొని దేవుని మార్గంలో నడిస్తే దేవుని యొక్క కృప మనం మెండుగా అనుభవిస్తాం, దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందగలం అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా మన ఆత్మీయ జీవితాన్ని పరీక్షించుకొని దేవునికి ఇష్టమైనటువంటి వారంగా మనం నడుచుకునేలాగా దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రియమైన దేవ, నీ వాక్యం ద్వారా ప్రభా మీ చిత్తాన్ని తెలుసుకోవడానికి మరియు ప్రార్థన ద్వారా నీకు లోబడే శక్తిని మేము పొందడానికి మాకు సహాయం చేయండి. మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించి మహిమ పొందమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడే ఈ యొక్క అనుదిన ధ్యానాలు, Daily Reflections మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్.